ప్రస్తుతం మనం అవని ఫామ్లో ఉన్నాం. అవని ఫామ్లో ఉన్నటువంటి 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వీరు 300కి పైగా నాటుకోళ్ల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు. ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో భాగంగానే ఈ నాటుకోళ్ల పెంపకం అయితే వీరు చేస్తూ ఉన్నారు. అసలు నాటుకోళ్ల పెంపక విధానం ఏంటి, వీరు ఏ ధానాన్ని వాడుతూ ఉన్నారు, ఎన్నేళ్ళకు ఒకసారి వీరు ఈ నాటుకోళ్ళకి టీకాలు ఇస్తారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సునంద గారు, వారితో మాట్లాడదాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో నాటుకోళ్ల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు.
అవును.
మొత్తంగా ఎన్ని కోళ్ళు ఉన్నాయి మీ దగ్గర? ఈ నాటుకోళ్ల విధానం ఏంటి మేడం, పెంపక విధానం?
మొదటగా అండి, ఇది మొత్తంగాను ఈ 65 ఎకరాలు మనం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తా ఉన్నాం. ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో భాగంగా నాటుకోళ్ళు కూడా ఒక భాగము. నాటుకోళ్ళు, డైరీ అంటే మన దగ్గర నాటు ఆవులు, అదేవిధంగా ఆక్వా ఫిషెస్ అన్ని ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకు నాటుకోళ్ళు 300కు పైగా ఉన్నాయి మన దాంట్లో. అయితే నాటుకోళ్ళు వెరైటీస్ వచ్చేసి మనకు తెలంగాణ నాటుకోళ్ళు, అదేవిధంగా ఆంధ్ర నాటుకోళ్ళు. సో ఈ 2 వెరైటీస్ ఉన్నాయి. దాంతోపాటు ఈ చీమకోళ్ళు అంటారు కదా, అవి కూడా కొన్ని ఉండడం జరిగింది. అయితే మేము మెయిన్ దీంట్లో ఈ యొక్క నాటుకోళ్ళు పెంచుకోవడానికి అసలు కారణం ఏంటి, మెయిన్ వచ్చేసి weed management, main weed management purpose అండి. ఎందుకంటే కలుపు నివారణ.
కలప నివారణకి.
సో ఎందుకంటే కలుపుకు మనకు చాలా ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఎంత లేదన్నా దగ్గర దగ్గర ఇప్పుడు నీళ్లు పెడితే ఒకసారి కలుపు వచ్చేస్తుంది, తీసేస్తాం, మళ్ళీ నీళ్లు పెడతాం, మళ్ళీ కలుపు వస్తుంది. అసలు అది ఇంకా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అసలు లేబర్ కూడా, మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువగా ఉంది. సో దానికోసం నేను అబ్జర్వ్ చేసింది ఏంటిది అంటే, అసలు కోళ్ళు ఉంటే మీరు ఎక్కడ ఇక్కడ అసలు కోళ్ళు ఉన్న ప్లేస్లో గమనించినట్లయితే ఎక్కడగానో ఒక చిన్న గడ్డిపోచ కూడా కనిపించదు అన్నట్టు. సో దానికోసం మెయిన్ గా మనం నాటుకోళ్ళు, ఎందుకంటే అవి ఎప్పుడు మనము దీనికి లోపల పెట్టి ఫీడింగ్ ఏమి ఇయ్యము, సో ఫ్రీ రేంజ్ లోనే అన్నట్టు. సో ఒక్కొక్క తోటలో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది సిట్రస్ నిమ్మ మొక్కల జాతి ఉన్న గార్డెన్ ఇది. సో దీంట్లో చుట్టూ జాలి వేసేసుకొని దీంట్లో మళ్ళీ అల్లనేరేడులో కూడా మొత్తం మీకు ఆ 2 ఎకరాలు దాంట్లో కూడా మొత్తం ఇట్లనే జాలి వేసేసుకొని మొత్తం దాని లోపల. సో అసలు మేము ఇంకా దాంట్లో వీడికి పోము, తీయడానికి అసలు మాకు పనే ఉండదు.
ఓకే.
అది మెయిన్ పర్పస్. తర్వాత మీట్ కోసం అయితే మొదటగా కొన్ని కోళ్ళు తెచ్చుకొని ఇంకా మొత్తంగాను డెవలప్ చేసుకోవడం జరిగింది. కోళ్ళు వస్తా వస్తా ఉంటే ఇప్పుడు ఏమైతుంది, కోళ్ళు ఇంకా పెరుగుతా ఉంటే ప్రతి 3 నెలలకు ప్రతి కోడి అంటే పెట్టకోడి, ఆడకోడి గుడ్లు పెడతా ఉంటది.
హ్మ్.
గుడ్లు పెట్టేసి ఇది మనం హ్యాచరీస్‌లో వాటిని పిల్లలు చేయించము.
హ్మ్.
ప్రతి కోడి గుడ్డు పెట్టిన కోడి దాని కిందేసి పొదిగిస్తాం. ఒక బుట్టలో ఏసేసి కింద వరిగడ్డేసేసి అందులో ఏసి పొదిగించడం జరుగుతుంది.
హ్మ్.
ఈ యొక్క కోళ్ళ పెంపకము, ఈ యొక్క ఫామ్‌లో నాటుకోళ్ళ పెంపకం, దాని బాగోగులు, జాగ్రత్తలు అన్నీ గూడా మనకు ఈ అన్న చూసుకోవడం జరుగుతుంది. సైదులు అన్న తన పేరు.
హ్మ్.
సో, కోళ్ళ పెంపకం అంతా తనే చాలా జాగ్రత్తగా అంటే ఇంట్లో పిల్లల్లాగా చూసుకుంటాడు.
హ్మ్.
తనకంటే ఏ టైంలో ఫుడ్ పెట్టాలి ఏంటి అని. అయితే మనకొచ్చేసి ప్రతిరోజు పొద్దున్నే 6:00కి కోళ్ళను షెడ్‌లో నుంచి బయటికి తోలుతాం.
హ్మ్.
బయటికి తోలినప్పుడు కొద్దిగా ఫస్ట్ కొన్ని నూకలు దానికి దానా ఏస్తాం అన్నట్టు. అయితే దానా ఏసిన తర్వాత ఇంక డే టైమ్ అంతా అవి ఈ చెట్ల కిందనే, ఈ తోటలోనే, మట్టిలోనే ఇంకా అవి అవి ఇవి ఏరుకొని తినుకుంటా ఉంటాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ సాయంత్రం లోపలికి తోలే ముందు ఒక్కసారి ఏస్తాం అన్నట్టు. సో, 2 టైమ్స్. అయితే దానాలో మనం ఏమేస్తాము అంటే దానాలో భాగంగా మనము జొన్నలు, సజ్జలు, రాగులు ప్లస్ వడ్లు కొన్ని.
హ్మ్. హ్మ్.
ఈ 4 రకాలు కలిపి వాటికి దానాగా వేయడం జరుగుతుంది.
హ్మ్.
అయితే పిల్లల కోళ్ళకి పిల్లలకి వచ్చేసి తౌడు ప్లస్ నూకలు, బియ్యం నూకలు ఉంటాయి కదా!
ఓకే.
ఎందుకంటే పిల్లలు చిన్న చిన్నగా తింటాయి కాబట్టి నూకలు అవి దానాగా వేస్తాం.
హ్మ్.
దానా మేనేజ్మెంట్ వచ్చేసి కోళ్ళకు అది ప్రతి నెలకు ఒకసారి తెచ్చుకొని వేసుకోవడం జరుగుతుంది. అయితే మనకు ఇప్పుడు ఇంకా పిల్లలు ఎట్లా పొదిగిస్తాము ఏంటంటే ప్రతి కోడి ఒక 10 నుంచి 15 గుడ్లు పెడుతది.
హ్మ్.
15 గుడ్లను ఏం చేస్తామంటే ఆ బుట్టలో ఒక బుట్టలో గడ్డేసేసి వెదురు బుట్టలో గడ్డేసి అందులో గుడ్లు పెట్టి కోడిని పొదిగిస్తాం.
హ్మ్.
అది నెల రోజులకి పిల్లల్ని చేస్తది అన్నట్టు. పొదిగిన తర్వాత ఆ బాడీ వేడి వల్ల ఆ పిల్లలు అన్నవి, ఆ గుడ్లు అన్నవి పొదిగి పిల్లలు వస్తాయి.
హ్మ్.
పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పిల్లల కోడికి సపరేట్ సపరేట్గా ఒక చిన్న జాలీలా పెట్టేసి రూమ్, చిన్న చిన్న రూమ్ అంటే దాంట్లకు.
హ్మ్.
ఎందుకంటే పిల్లల కోళ్ళు మళ్ళీ అన్ని పిల్లల కోళ్ళు ఒక దగ్గర ఉంటే ఏమైతుంది అంటే పొడుచుకొని కొన్ని తొక్కుకునే ప్రమాదం ఉంది. సో పిల్లలు డ్యామేజ్ అవుతాయి.
హ్మ్.
దానికోసమని సపరేట్ సపరేట్ ఆ నెల రోజులు ఆ కోడికి ఆ రూమ్ లో ఉంటాయి. అంటే పెద్ద రోజులు అయిన తర్వాత బయటకు వచ్చి పిల్లల్ని కూడా తిప్పుకొని అది కొంచెం ఇంకా దాని పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది.
హ్మ్.
సో నెల రోజుల తర్వాత మళ్ళీ ఆ కోడి అన్నది మళ్ళీ గుడ్లు పెట్టడానికి రెడీ అవుతుంది. ఆ పిల్లల కోడి ఒక నెల పొదుగుతుంది, గుడ్లు పెడుతుంది, ఒక నెల పొదుగుతుంది, ఒక నెల పిల్లల్ని సంరక్షిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ నెల అంటే 3 నెలలు టైం పడుతుంది.
అసలు ఒక కోడి పిల్ల ఎన్ని నెలల్లో కోతకొస్తది?
ఎన్ని నెలలు అంటే 6 నెలలకైతే మనకు 1.5 నుంచి 2 కిలోలు అవుతుందండి.
హ్మ్.
మనము ఇంకా మీట్ చేసుకోవాలంటే ఇంకా 8 మంత్స్ ఉంటే మంచిగా కొంచెం బాగా రెడీ అవుతుంది.
Okay.
6 months to 8 months పడుతుంది మనకు.
అంటే కోడి పిల్లని పిల్ల దశ నుంచి కూడా ఈ 6 నెలలు పెంచేందుకు మొత్తంగా ఎంత ఖర్చవుతుంది?
మొత్తంగా ఖర్చు అంటే ప్రతిరోజు అంటే చిన్న పిల్లప్పుడు ఒక నెల వరకు అది నూకలు అవి ఇవి కొన్నే తింటది.
హ్మ్.
మన మహా వేసుకున్న అసలు చాలా చిన్న పిల్లప్పటి నుండి నెల రోజులకైతే ఒక 50 గ్రామ్స్ వరకు ప్రతి డే తినగలదు. నెల తర్వాత నుంచి ఒక 100 గ్రామ్స్ ఎవ్రీ డే అట్లా. సో కొంచెం కొంచెం ఒక నెలలు పెరిగే కొద్దీ ఒక 6 మంత్స్ వరకు మనం రఫ్గా వేసుకున్న ఒక కోడి 4 నుంచి 5 కేజీలు వరకు అంటే ఒక నెలకి దానా తీసుకుంటది అన్నట్టు. అవి కూడా మనకు ఇవన్నీ ఈ ఏమంటారు చిరుధాన్యాలే ఎక్కువగా వేస్తా ఉంటాం, జొన్నలు అవి ఇవి.
ఓకే. అవని ఫామ్లో మొత్తంగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాటి వరకు కూడా 300 నాటుకోళ్ళు అయితే ఉన్నాయి. ఏంటి నెలకి ఈ నాటుకోళ్ల పెంపకం వల్ల ఎంత ఆదాయం వరకు వచ్చే అవకాశం ఉంది మేడం?
సరే, ఇప్పుడు ఆదాయం పర్పస్గా మనం చూసుకుంటా అంటే మనం ఎక్కువ బయటికి అమ్మలేదు, ఎందుకంటే ఉన్న కోళ్ళని పెంచుకుంటూ వస్తున్నాం. అంటే వాటిని మళ్ళా గుడ్లు పెట్టించి పొదిగించి పిల్లలు చేసుకొని, అయితే అవి ఇక్కడ ఫామ్ అవసరాలకి అంటే ఫామ్లో వీళ్ళకు కొందరు కస్టమర్స్కి ఇచ్చుకుంటూ నెల నెల కొన్ని కొన్ని ఒక నెలలో 30 కటింగ్కి పోతాయి రఫ్గా. సో ఒక నెలలో 40 పోతా ఉంటాయి కటింగ్కి. సో అలా పోంగా కూడా మళ్ళీ మెయింటైన్ మనకు 300 అన్నది మెయింటైన్, అది సపరేట్.
ఓకే.
ఇప్పుడు మీరు ఖర్చు
మీరు ఇప్పుడు పెంచుతున్నటువంటి ఈ నాటుకోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి ధర మార్కెట్ ఎలా ఉంది ఇప్పుడు మార్కెట్లో?
మార్కెట్ ధర అంటే ఇప్పుడు ఓన్లీ మనం డ్రెస్సింగ్ చేసి మీట్ కట్ చేసి అయితే ఒక కిలో 900 రూపాయలు ఉందండి నాటుకోడి మాంసం అయితే. ఒక కిలో 900 నుంచి 1000 రూపాయల వరకు ఉంది.
ఓకే.
మళ్ళీ పైగా వీటికి వేసే దానా కూడా మా ఫామ్లో పండించిన వడ్లు, జొన్నలు అవి ఇవి వస్తాయి కదా, అవే ఎక్కువ. అంటే అవి కూడా పూర్తిగా ఎటువంటి కెమికల్స్ వేయకుండా పెంచినవే అన్నట్టు. సో అంత మళ్ళీ ఇవి ఫ్రీ రేంజ్లోనే ఉంటాయి కాబట్టి మాంసం కూడా బాగా గట్టిగా ఉంటది. మనకు లోపల షెడ్లోనే అంటే ఫ్రీ రేంజ్ కాకుండా లోపల షెడ్లో పెట్టిన మాంసం నాటుకోడైనా అది ఒక రకంగా ఉంటది. ఇలా తిరిగి అవి బయట ఫ్రీ రేంజ్ లో తిరిగిన నాటు మాంసం కోడి మాంసం ఒక విధంగా ఉంటది.
ఓకే. అంటే ఇటీవల కాలంలో మనం కనుక చూసుకున్నట్లయితే పౌల్ట్రీ రంగం కొంచెం ఒడిదుడుకులను అయితే ఎదుర్కొంది.
అవును.
మొన్న బర్డ్ ఫ్లూ వచ్చింది.
అవును.
బర్డ్ ఫ్లూ వల్ల కూడా ఎన్నో కోళ్ళు చనిపోయాయి. అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు వీటికి?
అప్పుడు సార్ ముందుగానే మనము ప్రికాషనరీగా వ్యాక్సినేషన్ వేయించడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి అంటే ఈ పిల్లలప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది కోడి పిల్లలప్పుడు. ఎందుకంటే అందరు వచ్చేసి అవి ఇవి కలిపి వాటికి వాటర్ తాగేటప్పుడు ఇస్తా ఉంటారు. బట్ మనం ఏంటంటే ఇక్కడ చెక్కలను అంటే ఇప్పుడు మన వేప చెక్క ఒకటి, వేప చెట్టు బెరడు, చెక్క అంటే వేప చెట్టు బెరడు, తర్వాత వచ్చేసి మనకు తుమ్మ, నల్ల తుమ్మ ఉంటది కదా, ఆ తుమ్మ చెట్టు యొక్క చెట్టు బెరడు, తర్వాత వచ్చేసి తంగేడు, ఆ తంగేడు చెట్టు యొక్క బెరడు, ఆ బెరడు సేకరించి రెడీగా పెట్టుకొని ఉంటారు. ఒక్కొక్కటి 10-10 కిలోలు రెడీగా ఉంటాయి ఇప్పుడు. అయితే ఏం చేస్తాము అంటే ఆ చెక్కల్ని ఒక్కొక్కటి ఒక అంటే ఇప్పుడు 10 లీటర్ల నీళ్ళకి మొత్తం అన్ని చెక్కలు కలిపి 1 కిలో అంత చెక్కలు అందులో నానబెట్టి ఊరబెట్టడం అంటారు. సో ఆ నీళ్ళల్లో పెట్టేస్తే ఒక వారానికి మంచిగా ఊరుతాయి.
ఓకే.
ఊరిన తర్వాత ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని తీసుకొని పిల్లలకి తాపేయడం జరుగుతుంది. సో మళ్ళీ ఆ నీళ్ళను కూడా 1 లీటర్ నీళ్ళల్లో ఇవి ఒక హాఫ్ లీటర్ నీళ్లు ఊరించిన నీళ్లను దాంట్లో వేస్తే ఆ పిల్లల కోళ్ళు పిల్లలు ఆ నీళ్లు తాగడం వల్ల ఏమైతుందంటే ముందుగానే ప్రికాషనరీగా దానికి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగడం జరుగుతుంది. సో దానివల్ల ఎటువంటి డిసీజు, పిల్లల మోర్టాలిటీ రేట్ కూడా పెరుగుతుంది. అంటే బాగా చనిపోవడం తక్కువ అవుతుంది, అసలు చనిపోవు అన్నట్టు.
అసలు కోడి పిల్ల చేసిందంటే ఆ పిల్ల చనిపోకుండా బతికించడం కోసం మనకు అన్న అలాంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాడు. సో అవే నీళ్ళని ఇస్తాం, బయట నుంచి ఏ మెడిసిన్ కూడా ఇవ్వం అన్నట్టు maximum.
Okay
So పిల్లప్పుడే దానికి ఇమ్యూనిటీ పవర్ పెంచితే అసలు ఇంకా ఎటువంటి రోగాలు కూడా రావు. కాబట్టి ఇప్పుడు వరకు అయితే మనం ఏం చూడలేదు. బట్ ఒకవేళ వస్తే కూడా మనము ముందే ముందు జాగ్రత్తతో కొన్ని మెడికేషన్ పెట్టుకొని ఉంటామండి. దానికి ఒళ్ళు నొప్పులు అయి ముడుచుకొని ఉంటది, అప్పుడు అది మోషన్ అలా పోయినప్పుడు సో ముందుగానే వాటికి మెడిసిన్ పెట్టుకొని ఉంటాము. అప్పుడు మనమే వేసుకోవడం జరుగుతుంది. ఆ వ్యాక్సిన్స్ కూడా తెచ్చి మనమే కూడా వాటికి వ్యాక్సినేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా మనకు ఏదన్నా వచ్చింది కొంచెం బాగా అది ట్రీట్మెంట్ మన దగ్గర కాలేదంటే అప్పుడు వెటర్నరీ డాక్టర్ దగ్గర సందేహాలు సలహాలు తీసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ తోటి ట్రీట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది.
Okay madam, thank you so much.
Thank you.